Pan India star కి పర్యాయ పదం లాంటి హీరో రెబల్ స్టార్ Prabhas. ఎంత పెద్ద హీరోయిన్ అయినా ఎంత పెద్ద నటుడైనా Prabhas సినిమాలో కాసేపు కనిపించినా చాలు అనుకునే రోజులివి. ఎందుకంటే Prabhas సినిమాని ప్రపంచం మొత్తం చూస్తుంది. ఆయన సినిమాలో కాసేపు కనిపించినా గొప్ప రీచ్ ఉంటుంది. అందుకే స్టేటస్లు కూడా మర్చిపోయి ఆయన సినిమాలో నటించడానికి తపిస్తూ ఉంటారు. అయితే Prabhas మాత్రం తనతో పనిచేసే హీరోయిన్స్ విషయంపై ఒక స్ట్రిక్ట్ రూల్ ని అనుసరిస్తూ ఉంటాడట. ఏ హీరోయిన్ అయినా తన సినిమాలో నటిస్తే మళ్ళీ అదే హీరోయిన్తో చేయడానికి అస్సలు ఇష్టపడట. కేవలం కాజల్ అగర్వాల్, అనుష్క విషయంలోనే ఇలా జరిగింది. అనుష్కతో అయితే దాదాపుగా ఆయన 3 సినిమాలు చేశాడు. భవిష్యత్తులో మరిన్ని సినిమాలు కూడా వీళ్ల కాంబినేషన్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడంటే గతంలో ఆయన త్రిషతో కలిసి Prabhas 3 సినిమాలు అప్పట్లో చేశాడు. బుజ్జిగాడు చిత్రం వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం. బయట కూడా వీళ్ళు చాలా మంచి స్నేహితులు కావటంతో కోలీవుడ్ మీడియా వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తుంది అంటూ గాసిప్స్ ని క్రియేట్ చేసింది. ఇది Prabhas ని అప్పట్లో బాగా ఇబ్బంది పెట్టిందట. అందుకే అప్పటి నుండి హీరోయిన్స్ ని రిపీట్ చేయకూడదు అని నిర్ణయం తీసుకున్నాడు. కాజల్ అగర్వాల్ తో డార్లింగ్ అనే చిత్రం చేశాడు. ఆ వెంటనే మిస్టర్ పర్ఫెక్ట్ అనే చిత్రం కూడా చేశాడు. మిస్టర్ పర్ఫెక్ట్ చిత్రానికి దిల్ రాజు స్టోరీ రాసుకున్నప్పుడే కాజల్కి అడ్వాన్స్ ఇచ్చేశాడట. దీంతో తప్పక నటించాల్సి వచ్చింది. వీళ్ళిద్దరిపై కూడా ఎన్ని రూమర్స్ వచ్చాయో మనందరికీ తెలిసిందే. ఇక అనుష్కతో అయితే Prabhas కి మంచి బాండింగ్ ఉంది. ఆమెతో ఎన్ని సినిమాలు చేయటానికైనా ఇష్టపడతాడు. ఇప్పటి వరకు వీళ్ల కాంబినేషన్లో బిల్లా, మిర్చి, బాహుబలి సిరీస్లో వచ్చాయి. వీళ్ళైతే ఇప్పటికీ డేటింగ్లో ఉన్నారంటూ రూమర్స్ వినిపిస్తూ ఉంటాయి. కానీ Prabhas పెద్దగా ఈ విషయంలో పట్టించుకోడట. కానీ హీరోయిన్స్ ను రిపీట్ చేయకూడదు అనే రూల్ మాత్రం చాలా కఠినంగా అనుసరిస్తున్నాడట. ఒక్క అనుష్కకి మాత్రమే మినహాయింపు అని ఇండస్ట్రీ వర్గాల్లో ఎప్పటి నుండో వినిపించే టాక్. ఇకపోతే Prabhas ప్రస్తుతం రాజాసాబ్ చిత్రంతో పాటు హను రాఘవపూడితో కూడా ఒక సినిమా చేస్తున్నాడు. రాజాసాబ్ మూవీ షూటింగ్ పూర్తయింది. ఈ ఏడాది చివర్లో ఈ చిత్రం విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి.